అందరికీ నమస్కారం. మామిడి ఆవకాయ కోసం ఐదు మామిడికాయలను తీసుకొని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లిని నూనె ఉప్పు వేసి రాసి ఎండలో కొద్దిసేపు ఇలా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టడం వల్ల వెల్లుల్లి పొట్టు త్వరగా వచ్చేస్తుంది. ఇంకా ఏమైనా ఉంటే ఒక సంచిలో వేసి ఇలా చేయడం వల్ల వెల్లుల్లి పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. వెల్లుల్లిని ఇలా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లో ఆవాలు తీసుకుని ఆవాలు ఆవపిండి కండ్రెక్కకుండా ఉండడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న ఆవపిండిలో మరికొద్దిగా ఉప్పు వేసి మొత్తం కలిసేలా స్పూన్తో కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తరువాత వెల్లుల్లిపాయలను కొన్ని పక్కన ఉంచుకొని మిగతా వెల్లుల్లిని మిక్సీ జార్లో వేసి మిక్స్ చేసుకొని ఈ విధంగా మిక్స్ అయిన తర్వాత కచ్చాపచ్చాగా ఉన్న ఈ వెల్లుల్లిని పక్కన పెట్టుకోవాలి. ఐదు కాయల మామిడి ముక్కలకు మూడు గ్లాసుల కారాన్ని తీసుకుని పక్కన తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ వెల్లుల్లి ముద్దను వేయాలి. తరువాత ఆవపిండి వేసి ఉప్పు ఒకటిన్నర గ్లాస్కి కొద్దిగా తక్కువ తీసుకోవాలి. తరువాత మెంతిపిండిని గ్లాస్ సగానికి కొద్దిగా తక్కువగా తీసుకోవాలి. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. అర చెంచా పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత వేరుశనగ నూనెను లేదా పప్పు నూనెను వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలిపేలా కలిసేలా కలుపుకోవాలి. అంతా కలిసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఐదు మామిడికాయ ముక్కలను ఇందులో వేసుకొని మామిడి ముక్కలకు ఈ మిశ్రమం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. అంతా కలిసిన తరువాత దీనిని ఒక కంటైనర్లోకి తీసుకోవాలి. తీసుకున్న తరువాత ఇలా ముక్క మునిగే వరకు నూనె ఉండేలా చూసుకోవాలి. ఇలా ఉండడం వల్ల ముక్క మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.